Welcome to First Guru TV. మహాభారతాన్ని వినాయకుడు రాశాడని మనకు తెలుసు. అసలు ఎందుకు రాశాడు? అలాగే ఏకదంతం వెనక అసలు కథ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన సనాతన ధర్మానికి సంబంధించి, మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి అనేకమైనటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూస్తే వినాయకుడు మహాభారతాన్ని ఎందుకు రాశాడు అనేది కూడా మీకు తెలిసిపోతుంది. కాబట్టి పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చినట్లయితే మన బంధుమిత్రులకు షేర్ చేయండి, లైకు, షేరు, కామెంటు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మానవ చరిత్రలోనే అత్యంత గొప్ప ఇతిహాసాలలో ఒకటిగా పంచమ వేదంగా కీర్తింపబడేటువంటిది మహాభారతం అని కూడా చెప్పుకోవచ్చు. కేవలం కురుక్షేత్ర సంగ్రామానికి సంబంధించినటువంటి యుద్ధగాథ మాత్రమే కాదు మహాభారతం అంటే. అది ధర్మం, కర్మ, తత్వశాస్త్రం, రాజనీతి, మానవ సంబంధాలకు సంబంధించినటువంటి విషయాలు, మన జీవిత పరమార్థాన్ని వివరించేటువంటి ఒక అనంత జ్ఞాన సముద్రంగా కూడా మహాభారతాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1,00,000కు పైగా శ్లోకాలతో తరతరాలకు మార్గనిర్దేశకం చేసేటువంటి సార్వకాలిక సత్యాలను నిండినటువంటి ఈ అద్భుత గ్రంథాన్ని మనకు అందించింది మహర్షి వేదవ్యాసుడు. అయితే ఈ మహాయజ్ఞంలో ఆయన కేవలం సంకల్పకర్త మాత్రమే అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ మహాభారతాన్ని అక్షర రూపంలోకి తెచ్చినటువంటి ఘనత ప్రథమ పూజ్యుడైనటువంటిది వ్యక్తి మనందరికీ తెలుసు. ఏ పూజ చేసినా మనమందరం కూడా మొదటగా వినాయకుడికి పూజ చేసిన తర్వాతే ఏ పూజ చేస్తుంటే వారికి తర్వాత చేస్తాం. అంటే ప్రథమ పూజ్యుడైనటువంటి వినాయకుడిదే అని కూడా చెప్పుకోవచ్చు. అంటే వ్యాసుడు చెబుతుండగా గణపతి లిఖించినటువంటి ఈ అపురూపమైనటువంటి ఈ మహాభారత ఘట్టం వెనక ఉన్నటువంటి కారణాలు, దానిలో ఉన్నటువంటి అంతరార్థం కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అయితే మనందరికీ తెలిసినప్పుడు కూడా మనందరం కూడా తెలుసు మహాభారతాన్ని గణపతి రాశాడని. అయితే ఇక్కడ కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా ఇందులో ఉన్నాయి. అవి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మహాభారతంలో కథలు కావచ్చు, ఉపకథలు కావచ్చు, పాత్రలు కావచ్చు, వాళ్ళ మనోభావాలు కావచ్చు, తాత్విక చర్చలు కావచ్చు, ఎంత క్లిష్టమైనటువంటి అయినటువంటివని వాటిని ఒక సాధారణ మానవుడు తన శృతిలో నిలుపుకొని ఏకదాటిగా రాయడం అసాధ్యం. ఎవ్వరం కూడా ఎవరైనా మనకు చెప్తూ ఉంటే రాస్తూ పోతూ ఉంటాం, కానీ ఒక పేజీ రాస్తాం, 2 పేజీలు రాస్తాం, 3 పేజీలు రాస్తాం, మహా అంటే 10 పేజీల వరకు కూడా నాన్ స్టాప్గా రాయగలం. కానీ 11వ పేజీకి వస్తే ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ వ్యాస మహర్షి మనసులో మహాభారత కథ ఒక ప్రవాహంలాగా రూపుదిద్దుకుంది. ఆ జ్ఞాన గంధాన్ని ఏమాత్రం ఆటంకం లేకుండా దానిలోని భావం, లయ, సారం అంటే చెడిపోకుండా అక్షరబంధం చేయడానికి అలౌకికమైనటువంటి శక్తిని, అసాధారణమైనటువంటి మేధస్సును, అపరిమితమైనటువంటి సహనం ఉన్నటువంటి ఒకే వ్యక్తి అవసరం. అలాంటి అసామాన్యుడైనటువంటి పనికి ఎదురయ్యేటువంటి అడ్డంకులను తొలగించగల ఏకైక దైవం అంటే మనం ఇందాక చెప్పుకున్నాం, ఏ పని చేసినా విఘ్నాలు రాకుండా ఉండడం కోసం వినాయకుడికి మొదటగా పూజ చేస్తామని. అలాంటి వ్యక్తే ఎటువంటి విఘ్నాలు రాకుండా విఘ్నాలను తొలగించేటువంటి వ్యక్తి, ఏకైక దైవం ఎవరన్నా ఉన్నారంటే విఘ్నేశుడు అని కూడా చెప్పుకోవచ్చు, అంటే గణేశుడు అని కూడా చెప్పుకోవచ్చు. మానవ మేధస్సును అంటే మానవుని యొక్క మేధస్సు కూడా అందని ఆ బృహత్ కార్యాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి దైవిక మేధస్సు కలిగినటువంటి వినాయకుడు సరైన ఎంపిక అని కూడా వ్యాసుడు గ్రహించాడు కూడా. ఇది కేవలం రాయడం కాదు, అంటే ఒక మహత్తర జ్ఞానాన్ని భవిష్యత్తు తరాల కోసం భద్రపరచడం కోసం అని కూడా ఆయన గ్రహించారు. కాబట్టి దేవతాగణంలో గణేశుడికి బుద్ధికి, అంటే గణేశుడు అనే వ్యక్తి బుద్ధికి జ్ఞానానికి అధిపతి కాబట్టి ఆయన ఏ విషయాన్నైనా సరే తక్షణమే గ్రహించి అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని కూడా విశ్లేషించగలిగినటువంటి శక్తివంతుడని వ్యాసుడు గ్రహించాడు కూడా. అందుకే మహాభారతంలో కొన్ని శ్లోకాలు ఎన్నో తాత్విక పొరలు, నైతిక సందిగ్ధతలను, గూఢార్థాలను దాగి ఉన్నాయి అని కూడా చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. వాటిని కేవలం విని రాయడమే కాకుండా వాటి వెనక ఉన్నటువంటి లోతైన భావాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోగలిగినటువంటి ఒక సమర్థుడు కావాలి. కాబట్టి వ్యాసుడు చెప్పే ప్రతి పదాన్ని, దానిలో ధర్మాన్ని అలాగే ఇక్కడ క్షుణ్ణంగా సూక్ష్మంగా గ్రహించగలిగినటువంటి ఏకైక వ్యక్తి గణపతి అని కూడా వ్యాస భగవానుడికి అంటే వ్యాసుడికి తెలుసు. అందుకే ఈ గురుతర బాధ్యతను కూడా ఆయనకు అప్పగించారు వ్యాసుడు. ఇది కేవలం శారీరక శ్రమ కాదు, సంపూర్ణమైనటువంటి బౌద్ధిక ఆధ్యాత్మికమైనటువంటి భాగస్వామ్యం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మహాభారతం రాసే మహత్కార్యాన్ని చేపట్టడానికి గణేశుడు అంగీకరించాడు. కానీ ఒక షరతును కూడా విధించాడు. అదేంటంటే వ్యాసుడు శ్లోకాలను ఎక్కడ ఆపకుండా ఏకదాటిగా చెబుతూ ఉండాలని కూడా గణనాథుడు ఇక్కడ ఆ కండిషన్ పెట్టాడు. వ్యాసుడు ఒక్క క్షణం ఆగిపోయినా తాను రాయడం ఆపేస్తానని, మళ్ళీ రాయనని కూడా వినాయకుడు వ్యాస మహర్షికి పెట్టినటువంటి ఈ షరతు, అంటే ఈ కండిషన్, ఈ సవాల్ను స్వీకరించినటువంటి వ్యాసుడు దాన్ని ప్రతిగా తాను ఒక షరతు విధించాడు. గణేశ, నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని నువ్వు సంపూర్ణంగా అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి అని కూడా వ్యాసుడు పెట్టినటువంటి షరతు ఇది. ఈ కండిషన్కి ఆ నిబంధనల వల్ల రెండు ప్రయోజనాలు కలుగుతాయని కూడా చెప్పడం జరిగింది. ఒకటి, మహాభారతం కేవలం వేగంగా రాయబడినటువంటి కావ్యమే కాకుండా దాని సారాంశం గణపతి వంటి మహామేధావికి చేత ఇక్కడ వ్యాలిడేషన్ అని చెప్తూ ఉంటాం, అంటే విలువైనది ఆ విధంగా అవుతుందనేసి కూడా ఆయన గ్రహించాడు. రెండవది, వ్యాసుడు కొన్ని క్లిష్టమైనటువంటి శ్లోకాలు చెప్పినప్పుడు వాటిని గణేశుడు అర్థం చేసుకునే కొద్దీ సమయంలోనే వ్యాసునికి తర్వాత శ్లోకాన్ని మనసులో ఇక్కడ తెచ్చుకోవడానికి, అంటే కూర్చుకోవడానికి, తన మనసులో నెక్స్ట్ ఏం చెప్పాలనేది ఆ టైం, అమూల్యమైనటువంటి టైం లభిస్తుందనేసి కూడా ఆయన భావించారు. కాబట్టి అందుకే గణేశుడు పెట్టినటువంటి షరతుకి ఏకదాటిగా మీరు చెప్తూ ఉండాలి, చెప్పడం ఆగిపోతే నేను రాయడం ఆపేస్తానని గణేశుడు షరతు పెడితే ఇక్కడ ఆయన గురువు వ్యాసుడు. అందుకే నేను చెప్పిన దానికి క్షుణ్ణంగా అర్థం చేసుకొని దానిలో ఉన్నటువంటి ఆ శ్లోకంలో ఉన్నటువంటి పరమార్థాన్ని కూడా నువ్వు రాయాలి అని కండిషన్ పెట్టారు. చెప్పింది రాసేయచ్చు, దాని అర్థాన్ని వివరించాలంటే సమయం పడుతుంది కాబట్టి అక్కడ వ్యాస భగవానుడు ఆ రకమైనటువంటి కండిషన్ పెట్టాడు. అందుకే ఈ విధంగా ఇద్దరి మధ్య జరిగినటువంటి ఈ ఒప్పందం ఇక్కడ రైటింగ్ స్పీడ్ని, అలాగే ఆ రాసినటువంటి పదాల్లో డెప్త్ని కంప్లీట్గా బ్యాలెన్స్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆయన చెప్పినటువంటి శ్లోకాన్ని చాలా ఫాస్ట్గా రాసేస్తారు గణనాథుడు. కాకపోతే దాని వెనకున్నటువంటి అర్థాన్ని భావ్యాన్ని కూడా ఉండాలి కాబట్టి మళ్ళీ అది అడిషనల్గా రాయాలి కాబట్టి చెప్పింది రాసేయచ్చు, దాని అర్థం కూడా మళ్ళీ రాయాలి కాబట్టి ఈ రాసే టైంలోనే మళ్ళీ నెక్స్ట్ శ్లోకాన్ని కూడా ఇక్కడ వ్యాసుడు ఆ సమయం దొరుకుతుందని కూడా భావించాడు. అందుకే ఏకధాటిగా ఆయన చెప్పడం జరిగింది, ఏకధాటిగా ఆయన రాయడం జరిగింది, ఎక్కడా కూడా ఆపలేదు. అందుకే మహాభారత కావ్యం రచన నిర్విరామంగా సాగుతున్నటువంటి సమయంలో గణేశుడు వాడుతున్నటువంటి కలం ఇక్కడ విరిగిపోయింది. వ్యాసునికి ఇక్కడ వాగ్దారం ఆగలేదు. గణేశుడు షరతు ప్రకారం తాను ఆగకూడదు, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గణేశుడు తన దంతంతో ఒకదానిని విరిచి దానిపై కలంగా చేసుకుని రాయడం కొనసాగించాడు. జ్ఞాన సముపార్జన కోసం, ఒక మహత్తర లక్ష్యం కోసం వ్యక్తిగత సుఖాలను, శారీరక సౌందర్యాన్ని కూడా త్యాగం చేయవచ్చు అనేసి కూడా ఈ కావ్యం రాసిన సందర్భాన్ని కూడా నిరూపించడం అయినది. ఆనాటి నుంచి గణేశుడు ఏకదంతుడుగా అయ్యాడని, ఒక దంతం విరిగిన అంటే ఆ విరిగిన దంతం అంకిత భావానికి, పట్టుదలకి, జ్ఞానం పట్ల ఆయనకున్నటువంటి అపారమైనటువంటి గౌరవానికి శాశ్వత చిహ్నంగా నిలిచిందనేసి కూడా పెద్దలు చెప్తున్నారు. సో దానికి ఏకదంతుడు అవడానికి మరో కారణం ఉందని అది కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇలా పరమార్థం ఇక్కడ గణేశుడు ఎందుకు వ్యాసుడు మహాభారతాన్ని గణేశుడి చేతే రాయించాలని, దాని వెనుకున్నటువంటి షరతులు, దాని వెనుకున్నటువంటి పరమార్థాన్ని, అలాగే ఏకదంతుడు అవడానికి గల కారణాన్ని కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.